ఆకలి తీర్చుకోవడానికి ఎవరైనా శ్రమించాల్సిందే. ఆ శ్రమ ఫలితంగా తన అవసరాన్ని మించి సంపాదిస్తే దాన్ని దాచుకోకుండా వితరణ చేయాలని సాధన పంచకం చెబుతోంది. అంతులేని సంపాదన సంతాపం కలగజేస్తుందే తప్ప సంతృప్తినివ్వదు. అసలైన సౌఖ్యం సంతృప్తిలోనే ఉంది. ఇవాల్టికి నాకు, నా కుటుంబానికి, నా ఇంటికొచ్చే అతిథులకు సరిపడే ఆహారం ఇస్తే చాలు స్వామీ అని ప్రార్థిస్తాడు సంత్ కబీర్దాసు. రేపు పనిచేస్తే మళ్ళీ ఆయనే ఇస్తాడులే అని ఆయన ధైర్యం. పోతనామాత్యుడు తన పొలాన్ని, హలాన్నే నమ్ముకున్నాడు. గ్రంథాలను అమ్ముకోలేదు. ఎవరెంత ప్రలోభపెట్టినా అప్పడుపు భుజించుటకన్న కందమూలాలను తింటూ బతకలేనా అని దీటుగా బదులిస్తాడు. ధర్మబద్ధమైన శ్రమ సత్ఫలసిద్ధినే కలిగిస్తుంది. లౌకిక సుఖాల కోసం ధనార్జన అనివార్యమైనా పారలౌకిక ధార్మిక సాధనే సర్వోత్తమ లక్షణం. ఋషులు, అవధూతలు, తపోధనులు లోకకల్యాణం కోసమే శ్రమించారు తప్ప సొంత సుఖాల కోసం కాదు కదా. వారు పంచిన ఉపనిషద్, పురాణ, కావ్య ప్రబంధ, విజ్ఞానశాస్త్ర పరిజ్ఞానం సమస్త మానవజాతి పురోగతి కోసం, రేపటి తరాల ఆనందమయ జీవితం కోసమన్నది అక్షరసత్యం.